Hi friends, welcome to Telangana Elections Awareness YouTube channel. Sarpanch ఎన్నికల్లో భాగంగా మొదటి విడత నామినేషన్లు అనేది అర్ధరాత్రి వరకు జరిగింది. ఇక చూస్తే సూర్యాపేట జిల్లా నెమ్మికల్ క్లస్టర్లో నామినేషన్లు వేసేందుకు శనివారం రాత్రి 8 గంటల సమయంలో కూడా లైన్లో నిల్చోవడం జరిగింది. నామినేషన్లు అనేది చివరి రోజు సర్పంచ్ స్థానాలకు దాదాపు 20,000, వార్డు సభ్యులకి 50,000కు పైగా దాఖలైనాయి. తొలిదశ పంచాయతీ ఎన్నికలు 11వ రోజు జరగడం జరుగుతుంది. సో మొదటి విడత రాష్ట్రంలో 189 మండలాల్లో 4236 గ్రామ పంచాయతీల్లో 37,440 వార్డులకు ఎలక్షన్స్ జరుగుతున్నాయన్న విషయం మీకు తెలుసు. సో ఈ నామినేషన్లకు బ్యాంక్ ఖాతాలకు కావచ్చు, లేదంటే క్యాస్ట్ సర్టిఫికేట్ కావచ్చు, వాటి కోసం కొంత ఆలస్యమైనది. దానికోసం అధిక అభ్యర్థులు, పోటీ చేసే అభ్యర్థులు సాయంత్రం 5 గంటల వరకు వచ్చిన వారందరినీ ఒక లైన్లో ఉంచి వాళ్ళకు ఒక స్లిప్పులు ఇచ్చి వారికి ఎలక్షన్స్ అని వారికి నామినేషన్లు అనేది అర్ధరాత్రి వరకు తీసుకున్నారు. సో సర్పంచ్ స్థానాలకు 20,000కు పైగా వచ్చినాయి, వార్డు సభ్యులకి 50,000కు పైగా వచ్చినాయి. అంటే 4,000 పై చిలుకున్న సర్పంచ్ స్థానాలకు, 37,000 పై చిలుకున్న వార్డు మెంబర్లకు దాదాపుగా రెట్టింపుగా వచ్చినాయని చెప్పొచ్చు. 4 రెట్లు సర్పంచ్కి అయితే 4 రెట్లు వచ్చినాయి, వార్డు మెంబర్లకి అయితే 1.5 రెట్లు వచ్చినాయి. సో అధికారికంగా ప్రకటించలేదు, అంటే ఎంత వచ్చిందనేది చివరి రాత్రి వరకు వచ్చినాయి కనుక. సో ఈ నామినేషన్లను డిసెంబర్ 1 రోజున వీటిపైన అప్పీళ్లను రేపటితో తీసుకుంటారు, ఎల్లుండిన పరిష్కరిస్తారు డిసెంబర్ 2 తారీఖున. ఉపసంహరణకి 3వ తేదీ వరకు ఉంటుంది. సో తొలి దశ పోలింగ్ అనేది డిసెంబర్ 11 జరుగుతుందని మీకు తెలుసు. అదే రోజు ఓట్ల లెక్కింపు కూడా జరుగుతుంది. రెండో విడతకు నామినేషన్లకు స్టార్ట్ అయిపోయినాయి ఈ రోజు నుంచి, ఆదివారం నుంచి ఈ రోజు నుంచి స్టార్ట్ అయింది. రెండో విడతలో 193 గ్రామ పంచాయతీలకి 4,333, సారీ 193 మండలాల్లో 4,333 గ్రామ పంచాయతీలు 38,000 వార్డులకి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎలక్షన్స్ అనేవి 14 తారీఖు నాడు జరుగుతాయి. మూడో విడత వచ్చేసి 17 నాడు జరుగుతాయి, డిసెంబర్ 17 రోజు. సో మరింత అధికారిక సమాచారం కోసం మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.